తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తుంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అసలు సిసలైన విషయాలేంటి, ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి కూడా ఆ చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీ అందరూ కూడా చూస్తున్నారు కదా, YRTV Telugu news ఛానల్ సంబంధించి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న విస్తృతమైన న్యూస్లకు సంబంధించి కూడా ప్రతి అంశాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసలు ఏం జరుగుతుంది, వాస్తవ కోణాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక నేను పెట్టిన థంబ్లైన్ ఏదైతే ఉందో అదైతే వాస్తవం. అసలు ఏం జరిగింది ఇక్కడ అసలు విషయం మీకు కనబడుతుంది, ఒకసారి చూడొచ్చు. కారు దిగొచ్చిన కలవని చేతులు, కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యే బండ్ల, వ్యతిరేకిస్తున్న సరిత వర్గం. మరోవైపు జగిత్యాలలో చల్లారని రగడ, పలు నియోజకవర్గాలలో ఇదే వరుస. బీఆర్ఎస్ పార్టీ నుంచి మరో పార్టీ మరో ఎమ్మెల్యే కాంగ్రెస్ గూటికి చేరారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హస్తం పార్టీలో చేరిపోయారు. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో శనివారం ఆయన పార్టీ కండువా కప్పుకున్నారు. మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఎంపీ రవి కూడా పాల్గొన్నారు. కృష్ణమోహన్ చేరికతో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య ఏడుకు చేరింది అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా చూస్తాం. సో దానితో పాటు ప్రధానంగా కూడా ఏమైతుంది అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలలో రెండింటిలో బీఆర్ఎస్ గెలిచింది. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి కూడా కాంగ్రెస్ లో చేరడంతో ప్రస్తుతం ఆ జిల్లా నుంచి ఒక్కరే మిగిలిపోయారు. ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడాన్ని నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. జెడ్పీ చైర్పర్సన్ సరిత వర్గీయులు అభ్యంతరం తెలిపారు. జిల్లా మంత్రిని కలిసినా ప్రయోజనం లేదు. ఆఖరికి గాంధీ భవన్ ముందు వచ్చే నిరసనలు తెలిపిన పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి పట్టించుకోలేదు. తాను అనుకున్నట్లుగానే బండ్లను పార్టీలో చేర్చుకున్నారు. దీంతో ఇప్పుడు గద్వాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రెండు వర్గాలు చీలుతుందని చర్చ జోరుగా సాగుతుంది. ఇక జగిత్యాలలో ఆగని వారు, జగిత్యాల కాంగ్రెస్ లో ఇంకా వారు ఆగడం లేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ను కాంగ్రెస్ లో చేర్చుకోవడంతో జీవన్ రెడ్డి వర్గీయులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇక జీవన్ రెడ్డి సైతం అలిగి రాజీనామాకు సిద్ధమయ్యాడు. అయితే సంజయ్ పార్టీలో చేరి పది రోజులు దాటినా ఇంకా నియోజకవర్గంలో మాత్రం ఇరు వర్గాల మధ్య అగ్నిజ్వాల ఆరడం లేదు. ఏదో రకంగా వీళ్ళ వివాదం బయటకు వస్తూనే ఉంది. ఎమ్మెల్యే సంజయ్ బర్త్డే సందర్భంగా జగిత్యాలలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో జీవన్ రెడ్డి ఫోటోలు పెట్టకపోవడంతో వివాదం మరింత ముదిరింది. జిల్లాలో పార్టీ సీనియర్ నేతగా ఉన్న జీవన్ రెడ్డి ఫోటో పెట్టకపోవడంపై కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. సంజయ్ కావాలనే జీవన్ రెడ్డిని దూరం పెట్టాలని చూస్తున్నారని కూడా ఆరోపిస్తున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఏం జరుగుతున్నది అంటే ఇక్కడ మీకు ప్రధానమైన అంశం ఒకటి కనబడుతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటి వరకు మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఏ పార్టీ అయినా కావచ్చు, ఏం జరుగుతున్నది అంటే తెలంగాణలో ఒక చిత్ర విచిత్రమైన అంశం చోటు చేసుకున్నది. ఆ అంశానికి సంబంధించి ప్రధానంగా చూస్తే ఇప్పటి వరకు అంటే బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం మీద, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన వారి సంఖ్య ఒక్కొక్కరుగా కూడా ముప్పై తొమ్మిది మందిలో ఒకరు, అంటే కంటోన్మెంట్కు సంబంధించి ఉప ఎన్నిక రావడం, అక్కడ ముప్పై ఎనిమిది మంది మిగలడం, ఈ ముప్పై ఎనిమిది మందిలో ఏడుగురు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం అయిపోయింది. సో మిగతా వాళ్ళు కూడా పార్టీలో చేరేందుకు రంగం అయితే సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీకి సంబంధించి ప్రధానంగా ఆ పార్టీకి సంబంధించి జరిగే చర్చ ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం చోటు చేసుకుంది. ఇక్కడ మీరందరూ అనుకున్నట్లుగానే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న చిత్ర విచిత్రమైన అంశాలు కొన్ని చోటు చేసుకున్నాయి తెలంగాణ ప్రజలారా. ఏంది అంటే పార్టీకి సంబంధించి పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా ఎక్కడికక్కడ, ఎందుకు అంటే గతంలో కూడా ఇటు బీఆర్ఎస్ వర్గీయులు అటు కాంగ్రెస్ వర్గీయుల మధ్య తారాస్థాయిలో ఆ అగ్గిరాజేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు కూడా అదే ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ప్రభుత్వాలు మారిన ప్రతిసారి కూడా ఎమ్మెల్యేలు తమ యొక్క స్వార్థాల కోసం, అయితే కాంట్రాక్టు బిల్లుల కోసమైనా, లేదా వాళ్ళ అక్రమ ఆస్తుల కోసమైనా, లేదా పదవుల కోసమైనా, లేదా ఆ నియోజకవర్గానికి సంబంధించిన వారు మరింత వేడి చేస్తూ తన ప్రత్యర్థిని చిత్తు చేయడం కోసమైనా రకరకాల వ్యూహాలు ప్రయత్నాలతో పూర్తి స్థాయిలో పార్టీ మారడం అనేది జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే వ్యూహాత్మకంగా కూడా తన యొక్క సంఖ్యాబలాన్ని రోజు రోజుకు పెంచుతూ పోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే భవిష్యత్తులో తెలంగాణలో ఏదైనా అంటే తన పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు తన కుర్చీకి ఎసరు పెడితే తన వర్గంతో తాను పూర్తి స్థాయిలో కూడా పటిష్టంగా ఉండేందుకు తెలంగాణలో అవసరమైతే తనను తాను కాపాడుకోవడానికి, తన కుర్చీని కాపాడుకోవడానికి ఆపసోపాలు పడుతున్నాడు అనేది ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే కింద పడ్డా మీద పడ్డా కూడా సీఎం కుర్చీనైతే వదలద్దు అనే ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి అయితే ఉన్నట్టుగా చాలా క్లారిటీగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డికి కావాల్సింది కేవలం ముఖ్యమంత్రి సింహాసనం మాత్రమే. ముఖ్యమంత్రి పీఠం కోసం రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎంతకైనా దిగజారుతాడు, ఏదైనా చేస్తాడు అని చెప్పడానికి చాలా నిదర్శనాలు. ఎందుకు అంటే చాలా గతంలో కూడా చెప్పిన పరిస్థితి, ప్రతి ఒక్కరిని తొక్కుకుంటూ ఎదుగుతూ వచ్చిన అంటూ కూడా చాలా వ్యూహాత్మకంగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది కదా. సో ఇలాంటి పరిస్థితే పూర్తి స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో కారు నుంచి ఇప్పుడు ఏ పార్టీ నుండైనా మొదట గందరగోళం కూడా నెలకొన్నది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణలో ఫక్త్ రాజకీయ పార్టీగా భారత రాష్ట్ర సమితి ఏర్పడిన తర్వాత పరిపాలనా సౌలభ్యం కోసం, భవిష్యత్తు కోసం ఇటు కాంగ్రెస్ వర్గీయులకు కావచ్చు, అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కావచ్చు, ఇంకెవరైనా ఉన్నా కూడా కాంగ్రెస్ ఎల్పీని పూర్తి స్థాయిలో విలీనం చేసిన పరిస్థితులు కూడా మనం చూస్తాం. ఏం జరిగింది అంటే కార్యకర్తలకు లీడర్లకు మధ్య తారాస్థాయిలో అంటే ఉండాల్సిన దానికంటే ఓవర్లోడ్ అయిపోయి బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధానమైన కారణం అయిపోయింది. ఎందుకు అంటే తెలంగాణ ఉద్యమంలో జెండా బట్టి ఆ పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఇప్పుడున్న పరిస్థితులలో కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయి అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడ ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇక్కడ కారు దిగచ్చిన కలవని చేతులు అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తప్పు చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా గదే తప్పు చేస్తుంది అనే విషయాన్ని చాలా క్లియర్ కట్ గా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలరా, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే అంశం ఇదే. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చిత్ర విచిత్రమైన భిన్నమైన అంశాలను కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే గతంలో ఓవర్లోడ్ తో బీఆర్ఎస్ పార్టీ ఓటమిని చూసాం. ఇప్పుడు తన యొక్క కుర్చీ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైనా చేయడానికి సాహసిస్తున్నాడు అనేది ఇంకొక అంశం. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ వీళ్ళందరూ కూడా, ఈ దొంగలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వస్తారు ఖచ్చితం అది. దీనితో పాటు జరిగే చర్చ కూడా ఇదే అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. ఇక దీనితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే, ఈ రోజు ప్రధానంగా కూడా మనందరం చర్చించుకోవాల్సిన ఇంకొక అంశం ఉంది. నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక రచ్చ జరిగింది, అది మీ అందరికీ తెలిసిందే. ఎటు చూసినా కూడా ఒకటే అంశం చోటు చేసుకుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడ్డ అంశం ఏంది? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం మీరు అందరూ కూడా చూసారు కదా, మీ అందరికీ కూడా తెలుసు కదా. తెలంగాణలో ఎటువైపు చూసినా ఒకటే కనబడ్డది. ఏంది? ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా భేటీ అయిన అంశం చూసారు. సో ఈ భేటీకి సంబంధించి ఏం జరిగింది అనేది ఒక్కసారి మనం చర్చించుకోవాలి. ఒక్కసారి చూడండి. ఇప్పటికింతే, మళ్ళీ కలుద్దాం. ఎవరు? గురు శిష్యులు. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా కలిసి వీళ్ళిద్దరు మాట్లాడిన అంశాలు ఏందో చూద్దాం. అన్నింటికీ పరిష్కారం లభిస్తుంది అనుకోలేదు. సీఎంల సమావేశంపై డిప్యూటీ సీఎం భట్టి, సమస్యల పరిష్కారానికి రెండు కమిటీలు, ఉన్నతాధికారులతో త్రిసభ్య కమిటీ, రెండు రాష్ట్రాల మంత్రులతో మరో కమిటీ, గంట నలభై ఐదు నిమిషాల పాటు రేవంత్ చంద్రబాబు చర్చలు, మూడు అంచెలలో విభజన సమస్యలపై పరిష్కారాలు, డ్రగ్ పై డ్రగ్స్ పై కలిసి పనిచేసేందుకు నిర్ణయం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అసలు ఈ సమావేశం దేనికి? విభజన హామీలలోని సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడం కోసం వీళ్ళు వచ్చిళ్ళు. కానీ ఇక్కడ జరుగుతున్న అంశం ఏంది అనేది ఒకసారి చూద్దాం. విభజన సమస్యల పరిష్కారానికి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు శనివారం ప్రజాభవన్లో సమావేశమయ్యారు. రాష్ట్రం నుండి సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీఎస్ శాంతికుమారి, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఆంధ్ర నుంచి సీఎం చంద్రబాబు, మంత్రులు Anagani Satyaprasad, B C Janardhan Reddy, Kandula Durgesh, C S S Neerab Kumar Prasad, ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా చూసాం. సో మొత్తానికి ఏమైందంటే జనాన్ని డైవర్ట్ చేయడానికే లీకులు, సీఎంల భేటీలోనూ లీకుల వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది.
టీ ఏంది టీడీపీలో వాటా, కోస్తా తీరంలో వాటాలను సీఎం రేవంత్ రెడ్డి అడిగారంటూ వార్తలు వచ్చాయి. అయితే ఆ ప్రస్తావనే రాలేదని సమాచారం. లీకులు ఇచ్చి జనాలను డైవర్ట్ చేయడానికి అలా చేశారని ప్రచారం జరిగింది. లీకులు ఇవ్వడం ద్వారా డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో సీఎం రేవంత్ రెడ్డి తర్వాతనే ఎవరైనా అంటూ నెటిజన్లు విమర్శలు చేశారు. నిజంగా ఏ తెలంగాణ వాది అవి కోరుకోడని, ఇది కేవలం టాపిక్ డైవర్షన్ కోసం ఇచ్చిన లీకులు మాత్రమేనని అంటున్నారని అది సునీల్ కొనుగోలు స్క్రిప్ట్ అంటున్నారు. ఏమన్నారు? సీఎం భేటీలో లీకుల వ్యవహారం ఆ టాపిక్ గా మారింది. ఏది టీటీడీలో వాటా, కోస్తా తీరంలో వాటా అని గద ఎందుకు అడుగుతారా? హైదరాబాద్ లో ఇప్పుడు సముద్రం రమ్మని చెప్తావా? ఇది కూడా గట్లనే ఉన్నది. సో వీళ్ళిద్దరూ ఏంది అంటే ఏంది విభజన అంశాల మీద ప్రధానంగా కూడా వీళ్ళు చర్చించాలి. కానీ ఈ రెండు అంశాలను పక్కన పెట్టి వీళ్ళు దేని గురించి చర్చించాలి అనేది ఇప్పుడు క్లారిటీ ఇస్తా చూడుర్రి. తెలుగు రాష్ట్రాల ప్రజలు అత్యంత ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న ఇరువురు సీఎంల భేటీ ఎటువంటి సంచలనాలకు తావు ఇవ్వకుండానే ముగిసింది. విభజన సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గంటా నలభై ఐదు నిమిషాల పాటు జరిగిన చర్చలలో కమిటీల నియామకం వరకే ప్రస్తుతం నిర్ణయం తీసుకున్నారు. అధికారులు, మంత్రులు సీఎంల స్థాయిలో చర్చించుకునేలా మూడు అంచెలలో సమావేశాలను ఏర్పాటు చేసుకుంటున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఆసక్తికరమైన మరో అంశం ఏంటంటే ఆంధ్ర నుంచి విపరీతంగా వచ్చి పడుతున్న గంజాయిని అరికట్టేందుకు కలిసి పనిచేసేందుకు ఇరు రాష్ట్రాలు అంగీకారం తెలిపాయి. డ్రగ్స్ పై కూడా ఉమ్మడి పోరు నిర్వహించేందుకు సమ్మతించాయి. అసలు వీళ్ళు దేనికోసం భేటీ అయ్యారు? తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు. రాష్ట్రంలోని విభజన అంశాల గురించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అయ్యారు. కానీ ఇక్కడ జరుగుతున్న వాస్తవ కోణం ఏంది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయం. సో మొత్తానికి ఇక్కడ జరగాల్సిన విషయం ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా క్లియర్ కట్ గా మీరు అందరూ కూడా తెలుసుకోండి. డ్రగ్స్ గురించి వీళ్ళు ఇక్కడ సమావేశం కాలే అండి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలు, ఉమ్మడి ఆస్తులు కానీ, భవనాల విషయంలో కానీ, మనం కడుతున్న ఏంది అంటే రెంట్లు కానీ, దాంతోపాటు వేటి వేటికి నీళ్లకు సంబంధించిన అన్నిట్లలో విభజన చట్టంలో ఎక్కడెక్కడైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాల్సింది పోయి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది ఏంది అంటే డ్రగ్స్ మీద పోరాటం చేస్తామని పెద్ద డైలాగే. ఏంది అంటే మసిబూసి మారేడుకాయ భూమ్ భూమ్ అన్నట్టుగా ఏదో చేస్తాం ఏదో చేస్తామంటే చివరికి ఏది చేయకుండా తుస్సుమన్నది సమావేశం. ఇది నిజం. మళ్ళీ కలుస్తామంటూ చెప్పుకొని వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా వీళ్ళు పని చేయదలుచుకుంటే షాన్ ఉంటాయి, కానీ అవన్నీ కాదు కదా. ఇక చూడుర్రి, విభజన సమస్యల పరిష్కారానికి కమిటీలు, చీఫ్ సెక్రటరీ స్థాయి ఉన్నతాధికారులతో ఇరు రాష్ట్రాల నుంచి త్రిమెన్ కమిటీలు, మంత్రులతో మరో కమిటీ ఏర్పాటు, తేలని అంశాలపై ఇరు ఇరువుల సీఎంల చర్చ, తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్ నియంత్రణకు అడిషనల్ డీజీ స్థాయిలో రెండు కమిటీలు అంటూ కూడా చూడొచ్చు. ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రుల భేటీలో నిన్నే వివరాలను మీడియాకు వెల్లడించిన భట్టి అంటూ కూడా చూడొచ్చు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం సందర్భంగా శనివారం హైదరాబాద్ లోని ప్రజాభవన్కు విచ్చేసిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు స్వాగతం పలికిన తెలంగాణ సీఎం ఉప ఏది ఉప ముఖ్యమంత్రి భట్టి అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని హైలైట్ చేసింది. సరే, వీళ్ళ భజన పేపర్లు ఎట్లా రాసుకొచ్చిల్లు అనేది కూడా ఇప్పుడు చూడొచ్చు. ఇక చూడు, ఒకటి, సిఎస్ ఆధ్వర్యంలో ఆఫీసర్లతో భేటీ, పరిష్కారం కాకపోతే. ఏది మన సిఎస్ శాంతికుమారి గారు ఉన్నారు కదా, ఆ స్థాయి వ్యక్తితోని, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తితోని మంత్రులతో భేటీ అప్పటి వరకు కుదరకు ఉంటే, అంటే తెలంగాణ రాష్ట్ర మంత్రులు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మంత్రులు. మూడోది, తరచూ సీఎంలు సమావేశాలు, తెలంగాణలో ఆంధ్రాకు సంబంధించిన విభజన చట్టాలకు సంబంధించి. కానీ వాస్తవం ఇది కాదు, సరిహద్దు విషయాలు కాదు, ఏది కాదు. గురు శిష్యులు కలిసి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏదో ఒక వెన్నుపోటు అయితే పొడుస్తున్నారు. దానికి చాలా క్లారిటీగా కూడా చెప్తా. అవసరమైతే తెలంగాణలోని హైదరాబాద్ను ఏంది అంటే కేంద్ర పాలిత ప్రాంతంగా చేయడానికైనా ఓ కుట్రలు జరుగుతున్నాయి అనేది ఆరోపణ అయితే వస్తున్నది. ఇక మూడంచెల వ్యూహం అంటూ కూడా వీళ్ళ భజన పేపర్లు ఇవ్వండి, ఐదు గ్రామాల పంచాయతీలు ఐదు గ్రామ పంచాయతీలు తిరిగి ఇవ్వండి తెలంగాణ ముఖ్యమంత్రి, మూడు భవనాలు అప్పగించండి ఏపీ సీఎం. రెండు రాష్ట్రాల మధ్య వివాదాల పరిష్కారానికి భద్రాచలంలోని ఐదు గ్రామాలను టీజీలో కలిపేందుకు కేంద్రానికి లేఖ రాయాలని ఇద్దరు సీఎంల నిర్ణయం. సైబర్ క్రైమ్ నివారణకు ప్రత్యేక చర్య, డ్రగ్స్ నిర్మూలన కోసం కోఆర్డినేషన్ కమిటీ, రెండు రాష్ట్రాలలో అదనపు డీజీల నేతృత్వంలో తెలంగాణ ఏపీ సీఎంల తొలి భేటీ నిర్ణయం అంటూ కూడా వీళ్ళ పత్రిక రాసుకొచ్చింది. సరే, ఇదే పత్రికకు సంబంధించి వీళ్ళ యొక్క దోస్తు దోస్తు మేరా దోస్తు తూహీ మేరా జాన్ అంటారు కదా, ఈయనేం రాసుకొచ్చిండో చూడొచ్చు. ఇగో రెండు కమిటీలు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి విభజన సమస్యల పరిష్కారానికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సీఎంల సమావేశాలు అంటూ కూడా చూడొచ్చు. దానికి సంబంధించిన అంశం దాదాపుగా గంట నలభై ఐదు నిమిషాల పాటు ఈ సమావేశం జరిగిందండి. దీంట్లో ప్రధానంగా కూడా బాబుకు కాళోజీ పుస్తకం నా గొడవను బహూకరించిన రేవంత్, వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని రేవంత్ కు బట్టి అందించిన బాబు అంటూ కూడా ఇంకో అంశాన్ని చూడొచ్చు. ఇక దీనితో పాటుగా ప్రధానంగా కూడా చిన్న చిన్న సమస్యలపై పేచీలు వద్దు, మనోభావాలు దెబ్బ తినకుండా పరిష్కరిద్దాం. ఇక ముందు రెండింటిని రెండింటినైనా చక్కదిద్దితే సానుకూలత. డెబ్బై అంశాలు అధికారుల స్థాయిలోనే యాభై, మిగతా ఇరవై మంత్రుల కమిటీల ద్వారా. అప్పటి వరకు ఇంకా అవసరమైతే కేంద్రం వద్దకు సీఎంలో రేవంత్, చంద్రబాబు ఏకాభిప్రాయం అంటూ చూడొచ్చు. ఒకేసారి సమస్యలన్నీ తీరిపోతాయి అనుకోవద్దు, ఒక్కొక్క దాన్ని నెమ్మదిగా కూడా పరిష్కరించుకుంటూ వెళ్ళాలి. ఇక సమస్యలు తీరవు అన్న వాతావరణం ఉండద్దు, సకాలంలో పరిష్కారం కాక ఇప్పటికే తెలుగు రాష్ట్రాలు చాలా నష్టపోయాయి, ఇక మీదటనైనా సాగదీయొద్దు అంటూ కూడా ప్రధానంగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంది అంటే ప్రజాభవన్లో ఎవరు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కట్టించిన ప్రజాభవన్లో ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ వద్దే వద్దు, నాది తెలంగాణ ప్రాంత విషయంలో రెండు కండ్ల సిద్ధాంతం అని చెప్పిన ఆ వ్యక్తి, దాంతో పాటు తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి కూర్చొని ఈ రోజు తెలంగాణ విభజన సమస్యల గురించి మాట్లాడుతున్నారు. దీంట్లో మీకు కాసింతైనా నమ్మకం వచ్చిందా? నిజంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తే మంచిదే, ఓకే, విభజన చట్టంలోని అంశాలన్నింటినీ కూడా చేస్తే మంచిదే అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా అంటున్నారు. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ జరిగే విషయం ఏంటి అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా ఉంటది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి కూర్చొని ఒకేసారి అన్ని సమస్యలు పరిష్కారం అయితే కావు. దాంతో పాటుగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించే ముందుకే చంద్రబాబు ఒక పెద్ద డైలాగ్ వేసిండు. ఐదు ఐదు మండలాలకు సంబంధించి పూర్తి స్థాయిలో మాకు ఇక్కడ ఏది ఆంధ్రప్రదేశ్కు కనుక విలీనమని లేఖ రాస్తేనే నేను రా ఏది పూర్తిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తామని గతంలో చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇప్పుడు ఐదు మండలాల పరిస్థితి ఏంది, కథ ఏంది, లక్షణం ఏంది అనేది ఇప్పుడు మనం వేచి చూడాలి. ఎందుకు అంటే ఒక్కొక్క విషయం ఒక్కొక్క రకంగా ఉన్నది కాబట్టి వాస్తవాలు ఏంది మనం కొద్దిగా మెల్లగా ప్రయాణం చేద్దాం. ముఖ్యమంత్రులు కలిసిందే నిన్న కదా, ఆ వాస్తవాలు ఏంది అనేది బయటికి రావాలి కదా. ఈడ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుకున్నారు, ఆయన ఏం మాట్లాడుకున్నారు, మళ్ళా మళ్ళా కేసీఆర్ మీద ఏ బాణం ఎక్కువ పెట్టిర్రు అనేది కొద్దిగా మెల్లగా తెలుస్తుంది. కాలం ప్రకృతి వేగంగా పరిగణ, మనం కాలంతో పాటు ప్రయాణం చేద్దాం. ఇక తెలంగాణను అమ్మేస్తున్నారా? రుణమాఫీ కోసం భారీగా రుణ సమీకరణ, అప్పుల కోసం కుదువకు భూములు, బ్రాండ్ల విక్రయం ద్వారా పదిహేను వేల కోట్లు, భూముల తనఖా ద్వారా పదివేల కోట్లు, మిగతా మార్గాలలో మరికొన్ని. ఎలాగైనా రుణమాఫీ చేయాలని చూస్తున్న సీఎం రేవంత్. ఇక బడ్జెట్ అంచనాలకు మించి రుణాలు చేస్తున్న ప్రభుత్వం, అప్పులపై గతంలో తీవ్ర విమర్శలు చేస్తున్న రేవంత్ మరి నేడ నేడు ఎలా సమర్థించుకుంటారని విమర్శ. ఏమని చెప్పిండు? గతంలో తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు అని చెప్పారు. మరి ఈ రోజు అదే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు అదే తెలంగాణ రాష్ట్రంలో ఇంత జరుగుతా ఉంటే ఏమైపోయింది? ఈ రోజు అదే తెలంగాణలో ఇంత జరుగుతా ఉంటే ఎందుకు మాట్లాడట్లేదు? నాడు ఓ వర్గానికి సంబంధించిన మేధావులు, కొంతమంది తెలంగాణ ప్రాంత ద్రోహులు, ఈ ప్రాంత బిడ్డలే కానీ తెలంగాణకు ద్రోహం చేసి అనేక రకాలుగా కుట్రపూరితంగా ఆరోపణలు చేశారు కదా. ఈ రోజు సాక్ష్యాలున్నాయి, కళ్ళ ముందు అప్పు కనబడుతున్నది, వాస్తవాలు తెలుస్తా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భయంకరంగా కూడా తాకట్లు పెడతా ఉంటే ఎందుకు మాట్లాడట్లేదు? ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తి, మనం బ్రతకడానికి మన సోకులకు ఈ భూములు అమ్మద్దు. ప్రజా అవసరాలకు ఏదైనా నిర్మా నిర్మించాలనుకుంటే అంటే ప్రభుత్వ ఆసుపత్రులు కానీ విద్యాలయాలు కానీ, చివరకు చచ్చిపోతే శ్మశానాలకు కూడా భూమి లేని పరిస్థితి ఉంటది. వీటిని ఎట్టి పరిస్థితులలో అమ్మకూడదు. తెలంగాణ జాతి సంపదను ఐదేండ్ల ఐదేండ్ల ఏది ఐదేండ్లకు ఎన్నికైన కేసీఆర్ రాష్ట్రంలో ఉన్న అన్ని భూములను తెగ నమ్మితే భవిష్యత్తు తరాలకు ప్రభుత్వ భూములు అందుబాటులో లేకపోతే చివరకు శ్మశానాలకు కూడా కరువచ్చే పరిస్థితి ఉంది. ప్రతిపక్షంలో ఉండగా సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలివి. ప్రభుత్వ భూముల అమ్మకాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు ఆయన. కానీ నేడు ఆయన భూములని బ్యాంకులకు దగ్గర కుదోబెట్టే పనిలో పడ్డారు. అలవి కాని హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడానికి నానా రకాలుగా రేవంత్ సర్కార్ కష్టపడుతుంది. చివరకు ప్రభుత్వ భూములపై కళ్ళు పడ్డాయి. వాటిని కుదువపెట్టి కోట్లాది రూపాయలు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తుంది. దీనికి సంబంధించిన పనులు చకచకా జరుగుతున్నాయని ఆ సమాచారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఉన్న మంత్రులంతా ఉత్త జిరాక్స్ కాపీలు వీళ్ళంతా. ఈ మంత్రులతోని తెలంగాణ రాష్ట్రానికో లేకపోతే తెలంగాణ ప్రజలకు ఏదైనా ఉపయోగం జరుగుతుంది అంటే అది ఉత్తి ముచ్చటనే. వీళ్ళ వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదు. అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కన్సర్న్లలోనే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి వ్యూహం ప్రకారమే జరుగుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటాయనే ఏంది అంటే వీళ్ళందరినీ ఒక కరపత్రాలు, ఒక జిరాక్స్ జిరాక్స్ కాపీలు లేకపోతే ఇతరత్ర పెట్టిన తప్ప వాస్తవం డమ్మీ మంత్రులు అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో ఏ నిర్ణయం తీసుకునే పరిస్థితులలో లేరు, ఏం లేరు. ఈ రోజు ఆనాడు తెలంగాణ రాష్ట్రం పూర్తి స్థాయిలో ఆగమైపోయింది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అన్యాయం జరిగింది, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఘోరం జరిగింది అనే విషయానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఘోరం అంటే ఏంది, వచ్చిన ఆరు నెలలలో ఎన్ని వేల కోట్ల అప్పు తెచ్చిండు, మరి ఎన్ని భూములు తాకట్టు పెడుతున్నాడు, మరి ఇంత జరుగుతూ ఉంటే ఇప్పటికీ కూడా మాట్లాడకపోతే ఎలా అనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, ఇలాగైతే ఎలా అనే విషయాన్ని కూడా చూడాలి. ఇక మరో అంశం, వాళ్ళు ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్స్, నేను వారికి హెడ్. అయ్యో పాపం తెలియదు కావచ్చు, కేశవరావు గారి కూతురికి హైదరాబాద్ పట్టణ మేయర్ విజయలక్ష్మి గారికి తెలియదేమో, ఆమె కూడా ఒక కార్పొరేటర్గా గెలిచే మేయర్ అయిందనే విషయాన్ని మర్చిపోయింది. ఒకసారి చూడుర్రి. రసబసగా మారిన జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం, మేయర్కు రాజీనామాకు బీఆర్ఎస్ కార్పొరేటర్ల డిమాండ్. ప్లకార్డులతో పోడియం చుట్టుముట్టిన కార్పొరేటర్లు, బీజేపీ ఎంఐఎం కార్పొరేటర్ల మధ్య ఘర్షణ గందరగోళం మధ్య కౌన్సిల్ వాయిదా అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి అసలు ఏం మాట్లాడింది అనేది ఒకసారి చెప్తున్నారు. కార్పొరేటర్లను ఉద్దేశించి నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్లని వ్యాఖ్యానించారు. తాను వారికి హెడ్డునంటూ ఆమె మాట్లాడారు. కౌన్సిల్ నిరవధిక వాయిదా పడిన అనంతరం మీడియాతో మాట్లాడిన మేయర్, మీరు చదువుకున్న కార్పొరేటర్లేనా, ఇలా చేస్తారా? టీవీలో మీ చేష్టలన్నీ చూస్తున్నారుగా. కొత్తగా కమిషనర్ కమిషనర్ వచ్చారు, ఆయన క్రమశిక్షణ రాహిత్యంగా వ్యవహరించాలి. పదే పదే ప్లకార్డులు పట్టుకుంటున్నారు. ఏ పార్టీ నుంచి నేను ఎలక్ట్ అయినా నేను సిటీకి మేయర్ అంటూ తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేసింది ఈ మేడం. ఇక ఈ మేడం ఎలా గెలిచింది? బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచింది. ఎలా పోయింది? కాంగ్రెస్ పార్టీకి మీదకి పోయింది. కాంగ్రెస్ పార్టీలో ఏముంటుంది మీదలో? దొంగలకు లంగలకు నిలయంగా మారిపోయిందని ఆ పార్టీకి సంబంధించిన నేతలే లోపల గుసగుస అంటుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మాదొకటి ఒకప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు మొత్తం కల్తీ అవుతుంది. మాది కూడా దేశంలో ఫుడ్కు సంబంధించి ఎక్కడన్నా బయట ఏమన్నా తినపోతే కల్తీ ఎట్లయితుందో ఈడ కూడా గదే అవుతుంది అంటూ కూడా ఆ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా వాస్తవాలు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే మీకు అర్థమయ్యే పరిస్థితి వస్తుంది. ఇక దీనితో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూద్దాం.
అమ్మ బయలెల్లినాదు నేటి నుంచి ఆషాఢం బోనాలు, ఇక బోనం ఎత్తేందుకు భాగ్యనగరం సిద్ధం, గోల్కొండలో తొలి బోనం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో బోనాల పండుగ అనగానే నగర ప్రజలకు మనసులు పులకరిస్తాయి. పురాణ గాథలు, చారిత్రక సంఘటనలతో సంబంధం లేకుండా ఆయా ప్రాంతాల ప్రజలు బంధుమిత్రులతో కలిసిమెలిసి ఈ పండుగ జరుపుకుంటారంటూ చూడొచ్చు. సో మొత్తానికి బోనాల పండుగ షురు అయింది, దానికి సంబంధించి కూడా చూడొచ్చు. తల్లి బిడ్డల ఆరోగ్యాలతో చెలగాటం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. అంగన్వాడీ కేంద్రంలో కుళ్ళిన గుడ్లు రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఘటన అంటూ కూడా చూడొచ్చు. ఇక ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి తల్లి పిల్లల ప్రాణ సంకటంగా మారుతుంది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో గొల్లపల్లిలో గొల్లపల్లి విలేజ్ లో ఆరోగ్య లక్ష్మి పేరుతో ప్రతి నెల అందిస్తున్న గుడ్లు కుళ్ళిపోయిన స్థితిలో ఉండడంతో తల్లులు ఆందోళనకు గురయ్యారు. అంగన్వాడీ కేంద్రంలో కుళ్ళిన నాసి రకం గుడ్లను సరఫరా చేస్తున్నారని మండిపడ్డారు. వరుసగా ఇలాంటి సంఘటనలు చేవెళ్ల మండలం పరిధిలోని గొల్లపల్లి విలేజ్ లో చోటు చేసుకుంటున్నాయి. సదరు కాంట్రాక్టర్ పై అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా లేదా అంగన్వాడీ టీచర్ల నిర్లక్ష్యమా అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి తల్లి బిడ్డల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో వాస్తవాలు ఏంది అనేది, ఏం కథ అనేది కూడా మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఆర్థిక ఎమర్జెన్సీని ప్రకటించండి అంటూ కూడా ఇంకొక అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్థిక పరిస్థితిని బయట పెట్టండి అంటూ కూడా జీతాలకు సంబంధించి జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఏం కథ అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనే అంశానికి సంబంధించి అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికి సంబంధించి ప్రధానంగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరైతే ఆలోచించండి, వాస్తవ కోణాలు ఏంటి, ఏం కథ అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా జరుగుతున్న వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేవి కూడా మనందరం కూడా చూడొచ్చు. సో మొత్తానికి జరుగుతున్న అంశాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసలు సిసలైన అంశాలను అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న కొన్ని అంశాలకు సంబంధించి అంటే ముఖ్యమంత్రి భేటీ, దాంతో పాటుగా కారులో నుంచి దిగి వచ్చినా కూడా కలవని చేతులు, ఇంకోవైపు సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఫైనల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం.